ఈ డిసెంబర్ నెల ముగిస్తుండగా ప్రభు నీతో చెప్తున్నాడు, ఇక మీదట ఏ నరుడు దగ్గరికి వెళ్ళి దండం పెట్టొద్దు, ఎవరి దగ్గరికి వెళ్ళి చేతులు చాపొద్దు, ఎవడో ఏదో నీకు సహాయము చేస్తాడని ఎదురు చూడొద్దు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీ మధ్యలోనే ఉన్నాడు ఆయన. నీ కన్నీరు తుడిచేవాడు ఎక్కడున్నాడు? నీ మధ్యలోనే ఉన్నాడు. నీకు ఆరోగ్యమునిచ్చేవాడు ఎక్కడున్నాడు? నీ మధ్యలోనే ఉన్నాడు. నీ బ్రతుకును మార్చగలిగిన దేవుడు ఎక్కడున్నాడు? నీ మధ్యలోనే ఉన్నాడు. నీ కుటుంబాన్ని నిలబెట్టగలిగిన దేవుడు నీ మధ్యలోనే ఉన్నాడు. నీ సహాయము కొరకు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు గల కారణం ఏంటంటే, దేవుని గురించి విన్నావే కానీ నీ మధ్య ఉన్నాడనే సంగతి నీకు తెలియకపోవటం వలన. నీ నీ పరిస్థితులు ఎలాగున్నాయనంటే, ఎంత కాలము మందిరానికి వచ్చినా దరిద్రము, శాపము నీ కుటుంబాన్ని తరుముతా ఉంది. గల కారణం ఏంటంటే, విన్నావే కానీ విన్నావే కానీ నీ మధ్యలో ఉన్న దేవుని కన్నులతో నువ్వు చూడలేకపోతున్నావు. ఈరోజు నీ కుటుంబం ఒక దీవెనకరమైన ఆశీర్వాదకరమైన స్థితిలోనికి వెళ్ళాలనంటే నీ మధ్య ఉన్న దేవుని కన్నులారా చూచుదువుగాక.